ఫ్రెండ్స్, వైజాగ్ లో హెచ్చరిక, ఇవన్నీ మూసివేత. ఈ విషయాలన్నీ తెలియాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అంతర్జాతీయ యోగా దినోత్సవానికి విశాఖపట్నం సిద్ధమవుతోంది. అయితే ఈ నెల ఇరవై ఒకటిన సుమారు ఐదు లక్షల మంది పాల్గొనే ఈ వేడుకల్లో ప్రధాని మోదీ ముఖ్య అతిథిగా పాల్గొనున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు సహా పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు హాజరు కానున్నారు. Visakha beach road yoga day వేడుకల కోసం కనీ విని ఎరుగని రీతిలో ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా విశాఖను తాత్కాలిక రెడ్ జోన్ గా ప్రకటించారు. ఇప్పటికే బీచ్ రోడ్డును మూసివేశారు. విశాఖలోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. కేంద్ర భద్రతా బలగాలు వైజాగ్ను తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. చాలా చోట్ల ట్రాఫిక్ ఆంక్షలతో పాటు మళ్లింపు చేస్తున్నారు. అయితే యోగా డే వేడుకల్లో పాల్గొనేందుకు ప్రధాని మోడీ ఇవాళ సాయంత్రం భువనేశ్వర్ నుంచి ప్రత్యేక విమానంలో విశాఖకు చేరుకుంటారు. నేవీ గెస్ట్ హౌస్ లో ప్రధాని రాత్రి బస చేస్తారు. శనివారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు బీచ్ రోడ్డుకు చేరుకుంటారు. అయితే ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు యోగా వేడుకలో పాల్గొంటారు. కాసేపు ప్రజలతో కలిసి యోగాసనాలు చేస్తారు. అనంతరం ఆయన ప్రసంగిస్తారు. ఆ తర్వాత కార్యక్రమం పూర్తి అవుతుంది. చూసిన ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.